Hello everyone, welcome back in another video. So ఈ రోజు వచ్చేసి మనం యాక్టింగ్ చేయబోతున్నాం పూరి సార్ డైలాగ్స్ నుంచి. ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం కొద్దిగా డైలాగ్స్ అనేవి మనం క్రియేట్ చేద్దాం. మనలో ఏదైనా ఆ డైలాగ్స్ అనేవి కనెక్ట్ అయ్యి వస్తాయా లేదా అని ట్రై చేద్దాం. సో స్టార్ట్ చేద్దాం అనమాట. ఇప్పుడు స్టార్టింగ్లో చేద్దాం. నేను అనుకోవట్లేదు అంత మంచిగా నేను తీసే తీయగలుగుతానో లేదో, కానీ నాకు అనిపిస్తుంది నేను తీయగలుగుతానని. ఎందుకంటే నా యాక్టింగ్ కొద్దిగా కొద్దిగా ఇంప్రూవ్ అవుతుంది బేసిక్ నుంచి. So let's see what happen. Try చేద్దాం. ట్రై చేయడదే చేసేది మన పని, అది అవుతుందో అవ్వదో పైవాడి పని. సో నీ లైఫ్లో నువ్వు ఏదైనా చేయాలనుకుంటే ఇంటి నుంచి బయటికి వెళ్ళు, అంతేగాని ఇంటికాడ కూర్చుని ఆలోచించకు ఇది కావట్లేదు అది కావట్లేదు అని. ఏది నీకు కావాలో అది నువ్వు తెచ్చుకో, బయటికి వెళ్ళి తెచ్చుకో. అంతేగాని ఇంటికాడ కూర్చొని చెప్పొద్దు నాకు, ఆ మాటలు అనేవి నాకు వినిపించకూడదు. అర్థమవుతుందా బ్రో? నువ్వు యాక్టింగ్ చేయాలనుకుంటున్నావు కానీ నీ వెనకాల ముందల వాళ్ళని చూడట్లేదు, వాళ్ళ సిచ్యువేషన్ నువ్వు అండర్స్టాండ్ చేసుకోవట్లేదు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏ ఏవి మన అని తెలుసుకోవట్లేదు నువ్వు. అది నువ్వు ఏ ఏ రోజు అయితే అర్థం చేసుకుంటావో ఆ రోజు నీకు లైఫ్ అనేది తెలుస్తుంది. ఇక్కడ ముంబై అని పెద్ద నగరం ఉంది బ్రో. ఈ నగరంలో చాలా మంది చాలా డ్రీమ్స్ తీసుకొని వస్తారు. కానీ ఆ డ్రీమ్స్ని మనం ఓకే చేసి కన్ఫర్మ్ చేసి చేయాలంటే అది మన పనే. వేరే వాడు తెచ్చి మన ఇయ్య ఇయ్యడు, మన ప్లేట్లో తెచ్చి ఇవ్వరు తినడానికి. మనం ప్లేట్ తీసుకొని వెళ్ళి తీసుకొచ్చుకోవాలి, అది మన ప్రాసెస్. రే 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 ఈ లవ్ అని అదని ఇదని మనం వెళ్తూ ఉంటాం, అది ఒక పార్ట్. కానీ దాన్నే లైఫ్ లైఫ్ అనుకొని నువ్వు జీవిస్తే అది పని కాదు. అర్థమవుతుందా? లవ్ అనే వర్డ్ రెస్పాన్సిబిలిటీతో ఒక బేస్తో ఉంటుంది. దాన్ని మోయాలంటే మనకి కేపబిలిటీ కావాలి. ఆ కేపబిలిటీ నీలో ఉందా? నువ్వు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి I love you చెప్తున్నావు, I love యూకు మీనింగ్ తెలుసా నీకు? దానికి వచ్చే బరువు నువ్వు మోయగలుగువా మోయగలుగుతావా లేదా? అది నీలో ఉంటే అప్పుడే వెళ్ళి చెప్పు. ఫోర్ లెటర్స్ చెప్పి కాసి నువ్వు లైఫ్ని ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నావేమో. ఆ ఫోర్ వర్డ్లో ఉన్న మీనింగ్, పెయిన్, దాంట్లో ఉన్న స్ట్రగ్లింగ్ నువ్వు చూసుకునే దమ్ము నీ దగ్గర ఉండాలి. అంతేగాని వేరే వాళ్ళు వచ్చి చెప్పరు నీకు. Success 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 success. అరే సక్సెస్ అంటే ఏంట్రా? అర్థమైందా? సక్సెస్ మీనింగ్ తెలుసా నీకు?
ఎప్పుడు చూసినా ఏడుస్తూ ఉంటావు ఇంటికాడ కూర్చొని, పీకేదేం లేదు. వాడు ఇట్లా అవుతుండ్రా, ఈడు అట్లా చేస్తుండ్రా, వాడు చూడు ఎంత పెద్దోడు అయిపోయింది. నువ్వేం పీకుతున్నావు బే? చేత కదా, చేయనీకి రాదా నీకు? రే నువ్వు ఏదైనా అనుకుంటే ఎల్లు, అది పని అయ్యాక అన్ని అయ్యే వరకు నువ్వు స్ట్రగల్ చెయ్యి. ఫలితం రాలేదంటే స్ట్రగల్ నిన్నే ఎంజాయ్ చెయ్యి బ్రో. అంతేగాని అవతలేదు కాదు, అరే ఏం చేయాలరా, అరే మా నాయన ఇట్లా చేసింటే నేను కూడా ఇట్లా చేస్తుంటిరా, ఈ చెత్త డైలాగులన్నీ వదిలే బ్రో. మన కోసం మనం బతుకుదాం. మనం బతికితే వేరే వాళ్ళని బతకడానికి ఛాన్స్ కూడా ఇయ్య ఇయ్యగలుగుతాం. ఆ స్టేజ్లో మనం ఉండాలి, అంతే. మైండ్లో ఫిక్స్ చేయి పూరి సార్ మాటలు ఇవన్నీ. ఒక్కసారైనా మాటలు వింటే మైండ్లో ఫిక్స్ అవ్వాలి, అర్థమవుతుందా? The confidence of give of Puri sir every time, all time. We know what we we have. ఇంత ఇంగ్లీష్ రాకపోయినా కూడా మనం యాక్టింగ్లో నేర్చుకోవాలి, అన్నీ నేర్చుకోవాలి. సో ఎలా ఉంది బ్రో? కొంచెం సీరియస్నెస్గా కొంచెం ట్రై చేస్తున్నా, కానీ అంటే సీరియస్నెస్ అంటే చాలా ఇంకా ఎఫెక్ట్ పెట్టాలి. నాకు నా ఎక్స్పీరియన్స్ అంటే నా ఫేస్లో ఎక్స్పీరియన్స్ మీకు కనిపిస్తుందో నాకు తెలీదు, ఎందుకంటే కొత్తగా ఉంది నాకు కూడా చేయడానికి. కానీ ఇవన్నీ డైలాగ్స్ అనేవి సార్ నుంచి వచ్చాయి. ఆయన సార్ బ్రాడ్కాస్ట్ మనం అందరం వింటాం. మన Telugu వాళ్ళకి పూరి సార్ బ్రాడ్కాస్ట్ అంటే ఒక మూవీ టైప్లో ఉంటుంది. ఒక్కసారి మనం హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఆ మ్యూజిక్ ఆన్ చేసి ఒక బ్లాక్ డార్క్ రూమ్లో కూర్చొని వింటే ఏ లెవెల్లో సాటిస్ఫాక్షన్ వస్తుందో మనకు తెలుసు. నేనైతే వింటా, మీరు వింటారో తెలియదు, వింటారో ఆయన మాటలు వింటారో లేదో నాకు తెలియదు, కానీ ఆయన మూవీ అయితే కన్ఫర్మ్ మీరు చూస్తారని నాకు తెలుసు. బ్రో ఎలా అలా బతికేయడానికి ముంబైకి రాలేదు నేను, ఇలానే బతుకుదామని వచ్చా. ఏ ముంబైకో అప్ కరానే ఆయా. ఈ ఒక్క డైలాగ్ చాలు బ్రో మైండ్ ఏ లెవెల్లో నడుస్తుందని తెలుసుకోవడానికి, అర్థమైందా? సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నాకు కొంచెం యాక్టింగ్ అంటే బేసిక్ అని తెలుసు మీకు కూడా, నాకు కూడా తెలుసు, నేను నేర్చుకుంటున్నానని. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో నాకు కమెంట్ చేయండి. And yesterday and other day రెండు మూడు వీడియోలు కొంచెం వ్యూ వస్తున్నాయి. నాకు తెలుసు Telugu వాళ్ళు ఒక్కసారి సపోర్ట్ ఇస్తే ఏ లెవెల్లో ఇస్తారని నాకు తెలుసు. Thank you for the watching my videos all. ఇంకా వీలైతే మీ దగ్గర టైం ఉంటే ఈ చిన్న క్రియేటర్ని ఇంకా వీడియోస్ చాలా చేసి పెడుతున్నాను, అవి కూడా చూడాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మీ లవ్ సపోర్ట్ నాకు ఉంటుంది నాకు తెలుసు. సో ఈ వీడియో ఇంతవరకు నేను ఎండ్ చేస్తున్నా, మళ్ళీ వస్తా మళ్ళీ కొత్తగా ఏదో ట్రై చేద్దామని. సో అప్పటి వరకు ఉంటా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.